Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా మెరకముడిదం మండలం గొల్లలమర్రివలస గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ ముదునూరు లక్ష్మీపతి రాజు గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరికున్న విస్తీర్ణంలో బహుళ వ్యవసాయ పంటలు, ముఖ్యంగా ఉద్యాన పంటల్లో అంతర పంటలు కూడా సాగు చేస్తున్నారు. అధిక ఫలితాలు పొందుతున్నారు. ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వ్యవసాయంలో వారి అనుభవాల గురించి వివరించవలసిందిగా కోరుచున్నాను.
మా ఏరియాలోని ఉద్యాన పంటలు మామిడి ప్రసిద్ధిగా ఉండేదండి. ఈరోజు మామిడి అలా రాను రాను కనురూపు అయిపోతుందండి. ఎందుకంటే ఒక గత 5-6 సంవత్సరాల నుంచి క్వాలిటీ లేకపోవడం, ఎక్స్పోర్ట్ లేకపోవడం, మార్కెటింగ్ లేకపోవడం, నానా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఆ కారణం చేత తోటలు పూర్తిగా తీసేయడం కూడా జరుగుతుందండి. ఆ రీప్లేస్ చేసిన దానికి ఏం చేస్తున్నారంటే కొందరు కొబ్బరికి వెళ్తున్నారండి. అపరాలు కానీ చోడి కానీ ఈ సిరిధాన్యాలు ఏ వీటి మీద దృష్టి తక్కువ అండి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా మామిడి మొక్కలు 5 సంవత్సరాల లోపు వరకు ఉన్న మామిడి మొక్కల్లోని ఈ కొబ్బరి అవనాయండి, 5 సంవత్సరాల లోపు ఉన్న కొబ్బరి మొక్కల్లో అవనాయండి, మామిడి మొక్కల్లో అవనాయండి. అంతర పంటగా మినువులు, పెసలు, వేరుశనగ, అంటే ఖరీఫ్లోనైతే వేరుశనగ, మినువులు, పెసలు, అదే రబీలోనైతే చోడి, ఉలవలు, అట్ల చుట్టూ కందులు. ఈ సంవత్సరం సన్ఫ్లవర్ కూడా ఇచ్చారండి, పొత్తిరుగుడు విత్తనాలు. ఈ పొత్తిరుగుడు ఒకప్పుడు బాగా ఉండేదండి మన ఏరియా కూడా. తర్వాత 15-20 సంవత్సరాలు అయింది పొత్తిరుగుడు సీడే దొరకడం కష్టం అండి. తర్వాత ఏంటంటే ఈ సంవత్సరం అనుకోకుండా మన చీపురుపల్లి సబ్ డివిజన్కి 2 మండలాలకే వచ్చాయండి. అది చీపురుపల్లి గరుడికి వచ్చాయండి. అదే పొత్తిరుగుడు వల్ల చిన్న బాగా ఇబ్బంది ఉందండి. ఎందుకంటే పిట్టలు బాగా తినేస్తాయండి. ఒక 15-20 రోజులు కొద్దిగా జాగ్రత్తగా పిట్టలను కాసుకుంటే అది కూడా మంచి పంటేనండి. అది కూడా మంచి రేటు ఉందండి. అది కూడా మనకి అన్ని రకాలుగా పనికి వస్తుందండి. మన ఇంటికి వచ్చుకైనా సన్ఫ్లవర్ ఆయిల్ ఆడించుకోవచ్చు, లేదంటే అమ్ముకుందామన్నా కింటా 8 నుంచి 10 వేల వరకు పలుకుతుందండి. అది కూడా బాగుందండి. సిరిధాన్యాలు కూడా ఈ సంవత్సరం బాగా రేట్లు పెరిగాయండి. రాగి ఉందంటే మన ఇది వరిలాగా మార్కెట్ మద్దతు ధర ఇచ్చారండి. 38 రూపాయలు చేసి కొంటున్నారండి. మన ధాన్యం ఎలాగైతే కొంటున్నారో మన దగ్గర, అదే రకంగా చోడును కూడా వాళ్ళు కొంటున్నారండి. 38 రూపాయలు కిలోలకి కొంటున్నారండి. బయట మార్కెట్లో అనేది 40 రూపాయలు ఉందండి. ఎందుకంటే 10 కేజీలు 20 కేజీలు కావాల్సిన వాళ్ళు 40 రూపాయలకు కొంటున్నారండి. అందుకు సిరిధాన్యాలకు కూడా కొద్దిగా మొగ్గు చూపించాలండి. ఎందుకంటే పూర్వం మన ఏరియాలో సిరిధాన్యాలు అన్నీ బాగా పండేవారండి. ఊదలు, గంట్లు, జొన్నలు ఇవన్నీ బాగా పండించేవారండి మన చిన్నప్పుడు. అయితే ఏంటంటే అవి అలా రాను రాను కనుమరుగైపోయిందండి. సిరిధాన్యాలు కూడా ఎంతో కొంత మన భూమిలోని 20 సెంట్లు, 30 సెంట్లు, 40 సెంట్లు ఎవరికి వీలైనంత మటుకు వాళ్ళు కొద్దిగా పండించుకొని మన ఆరోగ్యం గురించి అయినా మనం పండించుకొని తింటే మిగిలిన ఎవరికోళ్ళకి ఇస్తే అది కొద్దిగా డెవలప్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఇంకోటండి, ఇప్పుడు మామిడి అన్నీ ఉన్నాయి కదండి. మామిడిలోని ఒక 5 సంవత్సరాల లోపు వరకు ఈ పెసర, మినుము, తర్వాత ఉలవలు ఇవన్నీ ఏంటంటే ఎక్కువ రబీ టైంలోనే వేస్తామండి. మామిడిలో కలుపు నివారణ బాగా జరుగుద్దండి. లేకపోతే అది ఖాళీగా ఉంటే కలుపు ఎక్కువ పుట్టేస్తుందండి. ఏదో పంట ఉండడం వల్ల మామిడిలోని పంట కలుపు తగ్గిపోద్దండి పంటలోని. తర్వాత ఏంటంటే ఈ కలుపు ఎప్పుడైతే తగ్గిపోయిందో వేరే పంటలు వేయడం వల్ల కొద్దిగా చీడపీడలు కూడా ఈ పంట మీద ఉండిపోయి మామిడి మొక్కలకు కూడా పెద్దగా ఎఫెక్ట్ అయితే ఉండదండి. అయితే ఏంటంటే దీనివల్ల కొద్దిగా లాభం అండి. ఈ పంటలు వేయడం వల్ల మామిడి మొక్క కొద్దిగా నైట్రోజన్ అందుతుందండి. ఎందుకంటే ఆ మొదల దగ్గర బుడుపుల్లాగా ఉండి అవి మళ్ళీ మనం దున్నప్పుడు భూమిలో కలయ దున్నడం వల్ల నత్రజని శాతం కొద్దిగా పెరుగుద్దండి. దానివల్ల బెనిఫిట్ అది ఉందండి. మామిడి మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయండి. ఎందుకంటే ఈ పంట మీద ఈ తెగుళ్ళు పురుగులు ఎంతసేపు ఉంటాయి కాబట్టి ఆ మామిడి చెట్ల మీదకి అంత బేగ వెళ్ళవండి. అందుకు ఈ అంతర పంటల వల్ల ఏంటంటే ఎంతో కొంత రాబడి వస్తుంది ఇంటి ఖర్చులకి, కొద్దిగా అమ్ముకోవడానికి. ఖాళీ లేకుండా చేసుకోవాల్సిన పని రైతుకు ఉందండి. ఖాళీగా వదిలేసినంత మాత్రాన దానికి ఏంటంటే ఈ కలుపు ఎక్కువైపోద్దండి. కలుపు ఎప్పుడైతే ఎక్కువైపోయిందో అక్కడి నుంచి మనకి ఈ పశువులు గొర్రెలు ఇవన్నీ అలాంటివన్నీ పశువులు తిరగడం వల్ల ఆ మామిడి మొక్కలు కొరికేయడం చేయడం వాటికి సంరక్షణ తగ్గిపోద్దండి. అందుచేతనే ఇతర పంటలు ఈ మినుము, పెసర ఇలాంటివన్నీ వాడుకోవాలండి. విత్తనాలు పెట్టుబడి తప్ప ఎలాగా దున్నుతాం మనం ట్రాక్టర్తోనే. ఆ ట్రాక్టర్తో దున్నప్పుడు ఏంటంటే లాస్ట్ దుక్కుల్లోనే ఈ పెసలు మినుములు ఒక్క విత్తనాలు ఖర్చే మంది పనికొస్తే తీసి ఎన్నో కొన్ని మనం మార్కెట్ చేసుకోవడానికి బాగుంటుంది. వాళ్ళు వర్షాలు పడో లేకపోతే వర్షాలు పడకో లేకపోతే తెగుళ్ళు వచ్చో చేసే పంట పోయింది అనుకోండి, మళ్ళీ కళ దున్నేస్తాం అన్నమాట. కళ దున్నేయడం వల్ల కూడా మంచి బలం వస్తుందండి. కలిసి వచ్చినప్పుడు ఎంతో కొంత ఆదాయం వస్తుందండి.
బహుళ పంటల సాగు వలన కలిగే ప్రయోజనాలు, ముఖ్యంగా అంతర పంటల సాగుతో కలిగే ఫలితాలు Paadi Pantalu Channel ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.